సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన ఉద్యమం నానాటికి ఉధృతమవుతుంది. డిమాండ్లు పరిష్కారంలో ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ అంగన్వాడీ కార్యకర్తలు బుధవారం గుంటూరు కలెక్టరేట్ వద్ద బైఠాయించారు. ఇందులో భాగంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ పోలీసుల్ని అడ్డుపెట్టుకుని ఉద్యమాన్ని అణచివేయాలని ప్రభుత్వం చూస్తుందని ఫైర్ అయ్యారు. ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించని పక్షంలో తిరుగుబాటు తప్పదని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు.
గత ఇరవై మూడు రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు. కానీ ప్రభుత్వం చర్చల పేరుతోని ప్రధానమైనటువంటి సమస్యలు ఏవి పరిష్కారం చేయకపోవడంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా యూనియన్ పిలుపులో భాగంగా కలెక్టరేట్ల ముందు బైఠాయించాలనేసి యూనియన్ పిలిపించింది. దాంట్లో భాగంగా Guntur లో కలెక్టర్ ఆఫీస్ ముందు ఈరోజు బైఠాయింపు చేయడం జరిగింది. కానీ కలెక్టర్ ఆఫీస్కి రాకుండా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ సిఐటియు నాయకత్వాన్ని, అంగన్వాడీ నాయకత్వాన్ని అరెస్టులు చేసి ఈ రోజు ఈ కార్యక్రమం జరగకుండా ప్రభుత్వం పోలీసులను బట్టి అంచాలని చూస్తుంది. కానీ అంగన్వాడీలకి పోలీసులను బట్టి అంచాలని చూస్తే, ఉద్యమాన్ని అంచాలని చూస్తే, ఎంత పెద్ద ఉద్యమాన్ని అంచాలని చూస్తే అంత పెద్ద ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ కి చేరుకొని ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నాం. ప్రధానంగా మా సమస్యలు అనేక సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాతో వెట్టి చాకి చేస్తున్నాయి. ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. కాబట్టి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు సుప్రీంకోర్టే చెప్పింది గ్రాట్యుటీ అమలు చేయాలనేసి. మన పక్క రాష్ట్రంలో కర్ణాటకలో అమలు చేస్తున్నారు, మన మన రాష్ట్రంలో ఎందుకు అమలు చేయరు అనేసి ఈ రోజు అడుగుతున్నాం. గ్రాట్యుటీ అమలు చేయాలనేసి ఈ రోజు మేము కోరుతున్నాం. కొంతమ్మ కోరికలు కాదు, ఈ రోజు మేము అడిగేది ప్రధానంగా వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ ఇవ్వాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్లు. కానీ ఈ డిమాండ్లు మాత్రం పరిష్కరించదంట. సమ్మెని విచ్ఛిన్నం చేయడం కోసం ఇతర కార్మికుల్ని తీసుకొచ్చి ఈ రోజు పనిచేయిస్తుంది. సచివాలయ ఉద్యోగుల్ని తీసుకొచ్చి ఈ రోజు మేము అంగన్వాడీ సెంటర్లు నడుపుతాం అనేసి చూస్తుంది. మనం చూసాం, ఈ రోజు సచివాలయ ఉద్యోగులు వచ్చి అంగన్వాడీ సెంటర్లో ఏం చేస్తున్నారు? బాల్ ఆడుతున్నారు. వాళ్ళు ఉయ్యాల్లో కూర్చొని పిల్లలు వెయిట్ చూసేటటువంటి మిషన్లలో కూర్చొని ఉయ్యాలు లూగుతున్నారు. ఈ రోజు అమ్మ మనసుతోని, తల్లి మనసుతోని గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలకి సేవలు చేస్తున్నటువంటి ఐసిడిఎస్ అంగన్వాడీ వ్యవస్థని నిర్వీర్యం చేయడం కోసం ఈ రోజు కుట్రపూరితంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈ కుట్రల్ని సాగనివ్వం. మా వేతనాలు పెంచే వరకు సమ్మె కొనసాగిస్తాం. ప్రభుత్వం ఎన్ని నిర్బంధాలు విధించినా నిర్బంధాలను ఎదుర్కొని సమ్మె కొనసాగించి మా హక్కులు సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.